ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ.
హలో అండి, నిన్న పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి సభ చాలా అద్భుతంగా విజయంగా సాగింది. ఓకే, అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటి అంటే, మన నాగబాబు గారు ఒక మాట అన్నారనమాట, పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి 2 ఫ్యాక్ట్స్ ఉన్నాయని. సో ఫస్ట్ది పవన్ కళ్యాణ్ గారు, రెండోది పిఠాపురం ప్రజలు అండ్ అక్కడ ఉన్నటువంటి ఓటర్స్, ఫ్యాన్స్ అని చెప్పారు. ఇది ఎవరైనా మా వాళ్ళు ఉండేవాళ్ళు మేమే గెలిపించాము అని అనుకుంటే వాళ్ళు కర్మ అని కూడా అన్నారు. నాగబాబు గారు నాకు కూడా అర్థం కాదు. సో ఇంతకుముందు గాజువాకలో నిలబడినప్పుడు, ఇంకా వేరే దిక్కడ పోటీ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు, రెండు దిక్కలు ఓడిపోయారు. సో మరి అప్పుడు ఫ్యాన్స్ లేరా? అప్పుడు ఓటర్స్ అక్కడ లేరా? సో ఎందుకండి ఇలా ప్రశాంతంగా జరిగిపోతున్న ఒక ఇదిని ఎందుకు ఇలా హైలైట్ చేస్తారు నాకైతే అర్థం కాదు. ఆ తర్వాత ఇప్పుడు అందరు కలిసి పవన్ కళ్యాణ్ గెలవడానికి ఈరోజు దోహదపడ్డారు అని అంటే ఒక మాట అంటే ఏమైపోతుందండి? సో దాన్ని ఎందుకు అంత వ్యత్యాసంగా ఇది చేసి మీరు ఎవరి నుంచో అన్నారో నాకు స్పష్టంగా అర్థమైపోతుంది. సో వర్మ గారు ఎంత, ఆయన పాత్ర ఎంత ఉన్నదో అందరికీ తెలుసు. మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదేమో అనిపించింది నాగబాబు గారు. తప్పుంటే క్షమించండి. Okay, thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.